జగ్జీవన్ రామ్ జయంతి వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే అరవ శ్రీధర్, ముక్కా సాయివికాస్ రెడ్డి. టీడీపీ మరియు జనసేన పార్టీ కార్యాలయాల్లో ఘనంగా కార్యక్రమాలు. రైల్వే కోడూరులో బాబు జగ్జీవన్ రామ్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ కార్యాలయాల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. టీడీపీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో రైల్వే కోడూరు శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ అరవ శ్రీధర్, ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి తనయుడు ముక్కా సాయి వికాస్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఇక జనసేన పార్టీ కార్యాలయంలో కూడా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని బాబు జగ్జీవన్ రామ్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నాయకులు ఇలా అన్నారు. జీవితాంతం దళిత హక్కుల కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన బాబు జగ్జీవన్ రామ్ గారు దేశానికి అందించిన సేవలు అమూల్యమైనవి. ఆయన ఆశయాల సాధన కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తోంది. ఈ కార్యక్రమాల్లో కూటమి పార్టీలు, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు.